అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చాలా పాతకాలం నాటి tomato senagapappu masala curry తయారు చేసుకున్నాం. చేసుకోవడం ఎంత సింపులో, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ టమాటా కర్రీని ఒకేలాగా చేసుకోకుండా ఇలా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈ కూర కోసం ముందుగా ఓ రెండు గంటల పాటు ఈ శనగపప్పును శుభ్రంగా కడిగి నానబెట్టాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఇవి ఉడకడానికి సరిపడా నీళ్లు పోస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని ఓ రెండు విజిల్స్ వచ్చే వరకు వీటిని ఉడికించుకుందాం. టమాటా శనగపప్పు కర్రీని ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ప్యాన్ పెట్టాను. మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఒక టేబుల్ స్పూను జీలకర్ర, రెండు చిన్న యాలకులు, చిన్న చెక్క, నాలుగు లవంగాలు. కొంచెం వీటిని సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి ఏగి వాసన వస్తున్నాయి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేశాను, ఇవి వేసేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయల్ని ఇట్లా కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేసేసాను. రెండు రెమ్మల కరివేపాకు, పసుపు అర టీ స్పూన్ వేస్తున్నా. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యాయి. టమాటాలు వేసుకుందాం. అరకిలో టమాటాలని ఇట్లా కట్ చేసుకున్నాను. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరైతే మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఒక టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఒకటిన్నర టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఈ కూర తిప్పుకునేటప్పుడు టమాటా ముక్కలు చితికిపోకుండా తిప్పుకోండి. టమాటా ముక్కలు ముక్కల్లాగా ఉంటేనే బాగుంటుంది ఈ కూరలో. ఈ టమాటా ముక్కలు మగ్గే వరకు ఒక మూడు నిమిషాల పాటు మూత పెడుతున్నాను. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఉడకబెట్టుకున్నాం కదా, ఈ శనగపప్పును కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇంతకంటే మెత్తగా ఉడికించుకోవద్దు శనగపప్పుని, మరీ పేస్ట్ లాగా అయిపోతే బాగుండదు కూర. ఈ నీళ్లు ఎగిరిపోయే వరకు ఈ కూరని ఉడికించుకుందాం. అంతసేపు మూత పెడదాం. ఒక ఐదు నిమిషాల వరకు పడుతుంది. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోండి. సన్నటి సెగ మీద అయితేనే బాగా ఉడుకుతుంది కూడా కూర. మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దాం. అర టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకుందాం. సరిగ్గా సరిపోయింది. ఒకవేళ ఏమైనా తక్కువైతే కనుక ఉప్పు కారం ఇప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇంకో మూడు నిమిషాలు మూత పెడుతున్నాను. అయిపోయింది కర్రీ. లైట్గా ఇట్లా మెదుపుకుని కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీలో తీసేసుకోండి స్టవ్ని. మరి పలసగా ఉన్నా కూడా కూర బాగోదు ఇది. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. ఈరోజు మనం చాలా పాతకాలం నాటి tomato senagapappu masala curry తయారు చేసుకున్నాం. చేసుకోవడం ఎంత సింపులో, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీ, పుల్కా వీటన్నిటిలో కూడా మంచి కాంబినేషను. లైట్గా మసాలా వేసాను. చాలా అంటే చాలా గుబాళిస్తుంది ఇక్కడ. ఎప్పుడూ టమాటా కర్రీని ఒకేలాగా చేసుకోకుండా ఇలా ట్రై చేయండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా రెసిపీ నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Thank you అండి.